AK Rao and PK Rao. యాక్చువల్గా మన Dhanraj and Ramesh comedy screen మీద ఒక 5 minutes వస్తేనే చాలా హ్యాపీగా నవ్వుకుంటాం. అలాంటిది 2 hours పాటు వీళ్ళిద్దరు కంటిన్యూస్గా కనపడితే ఎంత బాగా నవ్వుకుంటాం అనేది ఇప్పుడు వాళ్ళు సీరియస్గా డ్యాన్స్ చేస్తున్నా సరే మనకు కామెడీగా నవ్వొచ్చింది. అలాగే సినిమా అంతా అంత సీరియస్గా ఉంటూ 2 hours కంటిన్యూగా థియేటర్లో నవ్వుకుంటామని చెప్పి, నెక్స్ట్ ఈ సినిమా తీసిన డేర్ చేసి తీసిన ప్రొడ్యూసర్కి బాగా డబ్బులు రావాలని, అలాగే మంచి క్రియేటివ్ థాట్తో వచ్చిన డైరెక్టర్కి మంచి ఫ్యూచర్ ఉండాలని, చాలా కష్టపడి చేసినట్టు, అంటే ఈ ఆడియో ఫంక్షన్ ఎంత కష్టపడి ఎంత టెన్షన్గా ఎలా చేసుకున్నారో అలాగే సినిమా కూడా అంతా పక్కా పకడ్బందీగా చేసుకుంటారని వాళ్ళు చేసిన హోంవర్క్ చూస్తే తెలుస్తుంది.
బేసిక్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరు ఫోన్ చేసినా అసలు నాకు టెన్షన్ ఉండదు, కానీ వీళ్ళిద్దరు నంబర్ నుంచి ఫోన్ వస్తే కొంచెం బీపీ పెరిగిపోద్దండి, వణుకు. ఎందుకంటే నన్ను బెదిరించి క్యారెక్టర్ ఎలా ఉండాలో చెప్పి రాయించుకునే వాళ్ళు వీళ్ళిద్దరే. రమేష్ వస్తాడు. ఇప్పుడు నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఈ తాగుబోతు ఇదంతా ఎక్కువైపోయింది. ఇప్పుడు జర ఏదైనా జర కొత్తగా చేద్దాం. అరే ఏం చేస్తావురా, సూపర్ మ్యానా స్పైడర్ మ్యానా అవన్నీ కాదు, కానీ జర కొత్తగా ఇప్పుడు నేను చేసిన సినిమాల జర ఒకసారి పోయి చూడండి చూడండి మీరే షాక్ అయిపోతారు అని రాస్తారు కదా. ఓకే, పక్క నుంచి వీడు వచ్చి ఒక టూత్ పిక్ పెట్టుకొని, ఏంటి ఏముంది ఇందులో, ఉందా లేదా చెప్పండి మొహమాటం లేకుండా. ఇలాగండి. సో బేసిక్గా వీళ్ళు బయటికి కామెడీ ఉన్న వెనకాల మాత్రం చాలా పెద్ద విలన్స్. సో అందుకే ఈ సినిమా డైరెక్టర్ శ్రీను గారు, మీ కష్టాలు నాకు తెలుసు, వీళ్ళతో ఒక్క ట్రాక్ చేస్తేనే నేను చచ్చిపోతుంటాను, మీరు మొత్తం సినిమా చేశారు, చాలా గ్రేట్. షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అండ్ రీసెంట్గా సునీల్ గారు చాలా దిగ్భ్రాంతికి గురయ్యారంట. వాళ్ళంత కష్టపడి బాడీని పెంచేస్తుంటే మీరు ఇలాగొచ్చి హీరోల ఇమేజ్ మార్చేస్తుంటే మా పరిస్థితి ఏంటి అని క్వశ్చన్ అడిగారు. సో ఈ సినిమాని ఆపేద్దామని ప్లాన్లో ఉన్నారు, దాని మీద మీ స్పందన ఏంటి?
ఈ సినిమాలో మేము హీరోలం కాదు.
అలా మీరు అనుకొని పోస్టర్లు వేసేసుకుంటూ ఊరుకుంటారా?
మీరు అనుకుంటే మా తప్పు కాదు కదా.
కాదండి, ఇప్పుడు బాడీ మొత్తం హీరో ఇమేజ్ మారిపోతే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళ వెయిట్ తగ్గాలా, సింగిల్ ప్యాక్ వచ్చేయాలా, మీరు సిక్స్ ప్యాక్కి వెళ్తారా?
పోనీ హీరో అంటే ఎలా ఉండాలి మీరు చెప్పండి.
నేనెందుకు చెప్తాను సార్, మీరు ఏదో మార్చేస్తున్నారు మొత్తం డెఫినేషన్స్ అన్ని.
మనం కన్ఫ్యూజ్లో ఉన్నాం కాబట్టి ఇలా మాట్లాడుతున్నాం. చూడండి, ఈ సినిమాలో మేము హీరోని కాదు. ప్రతి సినిమాలో 10 సీన్లు ఎలా చేస్తాం, దీంట్లో 60 సీన్లు చేసాము. హీరోయిన్ ఉంటేనే హీరో అనుకుంటే బ్రహ్మానంద గారి పక్కన ఉంటుంది హేమ గారు, ఆవిడ హీరోయిన్ అయిపోవాలా. జీవా గారి పక్కన సనా గారు ఉంటే ఆవిడ హీరోయిన్ అయిపోవాలా. అలా ఉంటాయి కదా, అలా కాదు కదా.
ఏడ్చాలే
లేదు, నేను షోలే తర్వాత మన సినిమా ఒక 1 year ఆడుతుందని డైరెక్టర్ గారితో మొన్ననే అన్న.
నువ్వు అంటారా? సరే, ఇప్పుడు సార్ పీకే గారు, ఇప్పుడు మీ డాన్సింగ్ స్టైల్ చూస్తుంటే మధ్యలో బన్నీ లాగా జంప్స్ కనిపించాయి, తర్వాత షారుఖ్ ఖాన్ లాగా ఇలా చేతులు, అసలు ఏంటి కొత్త ట్రెండ్ ఏంటి?
యా, జనరల్గా నేను హీరో అనేది నాకే చిత్రం. నన్ను పిలిచి కథ చెప్పి హీరో చేయమన్నారు. మరి నేనేం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. ఆడు బాగా డాన్స్ చేస్తాడు, ఆడు బాగా డాన్స్ చేస్తాడు, అట్లా కాదని కొన్ని కొన్ని నేను కనుక్కొని మేడం ఇది చేద్దాం, ఇట్లా ఇలా
ఈ చేతులు ఇప్పుడు జంపులు చేసుడు, అదే ఇదేందిరా?
ప్లాన్ చేసుకొని చేసిన.
సో ఇప్పుడు నెక్స్ట్ రమేష్ తెలుగులో కూడా తమిళ్లో కూడా అడిగేసాడు.
యా
సో మన అలా మొదలైంది తమిళ్లో ఒక తమిళ డైలాగ్ చెప్పబ్బా.
అవును, నేడే ఇన్నప్పుడు యారు ఎడితే అంటే అర్థం కాదు పాపం జనాలకు.
పర్వాలేదు.
ఒకటి మాత్రం తెలుసుకున్నా, వాళ్ళు ఏమన్నారంటే అక్కడ ఎన్నమో ఏదో అది రిలీజ్ అయితే నన్ను చూస్తే నే యారింగ డే కుడికార రమేష్ కదా అంటే, అంటే కుడికార అంటే తాగుబోతు, అది మార్చా. Thank you.
Actually మేము ఈ సినిమా నుంచి చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి. ఒకే ఒక సర్ప్రైజు నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఎందుకంటే మళ్ళీ అది నాకు రాదు కాబట్టి. నేను వీడు సారథి స్టూడియోలో మేకప్లో కూర్చున్నాం. లంచ్ టైము, క్యారేజ్ వచ్చింది. చూస్తే హీరో క్యారేజ్ అని రాస్తుంది. ఎవరిదో అనుకుని తినలా.
సో వీళ్ళిద్దరు హీరోలు, వెన్నెల కిషోర్ గారు విలను. ఇంకా సినిమా ఎలా ఉండబోతుందో అసలు నేను చెప్పక్కర్లేదు. So all the best the entire team, super duper hit.
AK Rao PK Rao title చాలా బాగుంది. డైరెక్టర్ శ్రీనివాస్ నాకు చాలా సంవత్సరాలుగా పరిచయం. డెఫినెట్గా అతను సక్సెస్ అవ్వాలి. కనీసం ఈ సినిమా 4 వారాలు పీకితే ప్రొడ్యూసర్కి ఏం పీకకుండా కొనుక్కున్న వాళ్ళకి 4-5 డబ్బులు పీకితే బాగుంటుందని నా ఉద్దేశం. So all the best. అలాగే ధనరాజు, రమేష్ ఇద్దరు కూడా బాగా కష్టపడి, వాళ్ళ కష్టాలన్నీ నేను చూసినాండి, చాలా కష్టపడి పైకి వచ్చారు, ఇంత దూరం వచ్చారు. బేసిక్ ఆర్టిస్ట్ అవడం అనేది అదృష్టం అండి, పేరు రావటం అనేది వరం. సో అది వాళ్ళకి వచ్చింది ఈరోజు, నిలబెట్టుకుంటారు ఖచ్చితంగా. God bless you. Thank you అండి.
సెకండ్ సాంగ్ లాంచ్ చేసినప్పుడు వచ్చిన రెస్పాన్స్ వీళ్ళకి థియేటర్లో దీనికి 100 లక్ష రెట్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రమేష్ అండ్ ధనరాజ్. ఎందుకంటే ఇక్కడే ఇంత రెస్పాన్స్ వచ్చిందంటే 100 దీనికి అసలు కొన్ని వేల రెట్లు వస్తుంది.
బేసిక్గా ఈ ఆడియో ఫంక్షన్కి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళిద్దరికి పెద్ద ఫ్యూచర్ లేదేమో అనిపించింది. ఎందుకంటే అతను ఒక్కడే ఇద్దరిని బ్రహ్మాండంగా చేశాడు స్టార్టింగ్లో స్కిట్లో. సో రమేష్ డేట్లు కావాలన్నా ధనరాజ్ డేట్లు కావాలన్నా అతన్నే పెట్టించుకోవచ్చు. స్టార్టింగ్లో స్కిట్ చేసిన అతను ఎవరికి ఉన్నాడా? రాకేష్ అద్దరిపోయింది, అద్భుతంగా చేశాడు. అండ్ వీళ్ళిద్దరూ ఎందుకో నాకు ఫస్ట్ నుంచి నా యాక్టర్స్ అన్న ఒక ఫీలింగ్. ఎందుకంటే భీమ్లీ కానీ తర్వాత ఇమీడియట్గా అలా మొదలైంది, పిల్ల జమీందార్, ఈగలో రమేష్, మళ్ళీ జెండాపల్లిలో ధనరాజ్ రెగ్యులర్గా నాతో ట్రావెల్ అవుతూ వచ్చారు. సో చెప్పేశారు, రెగ్యులర్గా నాతో ట్రావెల్ అవుతూ వచ్చారు. సో నాకు ఈ ప్రాసెస్లో పిచ్చ బిజీ అయిపోయారన్న సంగతి అప్పుడప్పుడు నాకు రిజిస్టర్ అవ్వదు. సడన్గా మొన్న మేనేజర్ ఫోన్ చేసి జెండాపై కేపరాజ్ ప్యాచ్ వర్క్ ఉంది సార్, బట్ నేను మళ్ళీ మీకు సాయంత్రం కన్ఫర్మ్ చేస్తాను అన్నాడు. ఏంటి సాయంత్రం కింద కన్ఫర్మ్ చేయాలంటే ధనరాజ్ డేట్ అడగాలంటే డేటా ఇది ఎప్పుడు జరిగింది అనుకున్నాను నేను. సో మధ్యలో బాగా ఎక్కడికో వెళ్ళిపోయారు. రమేష్ ఎలాంటి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. డ్రైవింగ్ రాకపోయినా కారు కొనే వాళ్ళని చూసుంటారు, డ్రైవింగ్ రాకుండా బైక్ కొనే వాళ్ళని చూసారా ఎప్పుడైనా? అది రమేష్. కొనుక్కొని నేర్చుకుందాం అనుకున్నాడంట. సో నాకు ఎప్పుడు భీమిలి అప్పుడే స్టార్టింగ్ అసలు అన్న నన్ను మంచి టైం పాస్ జరుగుతుండేది షూటింగ్ మధ్యలో, గ్యాప్స్ మధ్యలో కూడా. ఏముందన్న క్లిక్ అవ్వకపోతే గోదావరికని పోతా అనేవాడు. గోదావరికని వెళ్తా గోదావరికని వెళ్తా అని చెప్తుండేవాడు సినిమా అంతా అయ్యే వరకు. ఇప్పుడు ఆల్మోస్ట్ గోదావరి పక్కన గెస్ట్ హౌస్ కొనుక్కునే రేంజ్కి ఎదిగాడు.
బాబాయ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి ప్రొడ్యూసర్స్ని బోల్డ్ అంతమంది విష్ చేస్తారు, వాళ్ళిద్దరిని బోల్డ్ అంతమంది విష్ చేస్తారు, టీంని బోల్డ్ అంతమంది విష్ చేస్తారు. బట్ మనస్ఫూర్తిగా బోల్డ్ అంత జాలితో ఆ ఇద్దరు హీరోయిన్లని విష్ చేయాలి.
తలుచుకుంటుంటేనే గుండె ఏదో ఒక రకమైన ఫీలింగ్, ఎలా చెప్పాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కార్లో ప్రసాద్ ల్యాబ్ ఎంటర్ అయినప్పుడు కూడా అనిపించింది, చాలా బాధ వేసింది బేసిక్గా వాళ్ళిద్దరిని చూసినప్పుడు. అండ్ <clears throat> మీ కష్టం వేస్ట్ అవ్వదు డెఫినెట్గా, మీరు మంచి పెద్ద హీరోయిన్లు అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ సాంగ్స్ చూసి స్పందించిన విధానం అద్భుతం. ఆ తరువాత సాంగ్స్ అద్భుతం. ఈ నిర్మాత రానందుకు అదొక అద్భుతం. ఈ దర్శకుడు చాలా ఓపికగా చేసినందుకు అదొక అద్భుతం. మరి ముఖ్యంగా ఈ తాగుబోతు రమేష్ ఒకడు, తాగకుండా తాగుబోతు రమేష్ అయ్యాడు ఇతను. ఇతను ఒకడు, ఎవరి పేరు నాయన, ఈ పేరు ధనరాజు. వీళ్ళిద్దరు మహా అద్భుతం. అలానే ఈ సినిమా కూడా అద్భుతంగా ఆడాలని ఆశిస్తూ సెలవు. Thank you, thank you very much.
నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇద్దరు హీరోగా ఎంటర్ అవుతున్నారు, ఇద్దరు యంగ్స్టర్స్ అండ్ ఒక యంగ్స్టర్ విలన్గా ఎంటర్ అవుతున్నారు. ధనరాజ్ అన్న గురించి, రమేష్ అన్న గురించి నేను చెప్పేదేం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఏదో ఒకటి చెప్పు, పిలిచానుగా.
కానీ నిజంగా చాలా మంచి మనుషులు, అంటే బై హార్ట్.
అంటే టాలెంట్ లేదా? ఏదో చెప్పు.
సరే ఓకే, నేను స్టార్ట్, మన ఇద్దరం మాట్లాడుకుందాం. చిన్నప్పటి నుంచి నేను సినిమాలు చేస్తూ వచ్చిన, సినిమాల్లో హీరో అయిన తర్వాత ఏమేం చేయాలని నేర్పించింది ధనరాజ్ అన్నయ్య. అంటే ఏమేం చేయాలని నేర్పించిందంటే యాక్టింగ్లో ఏమైనా చిన్న మెలకువలు, ఆ రొమాన్స్లో హీరోయిన్తో ఎలా మాట్లాడాలి, ఓకే అన్నయ్య నువ్వే నిజంగా.
ఓకే, ఎస్ నేనే, ఎస్ నేనే, నేనే.
తర్వాత సినిమా అన్నయ్య, సినిమాలో హీరో అయిన తర్వాత అంటే కొంచెం ఓకే హిట్లు పడి కొంచెం అంతా ఇదైన తర్వాత ఫ్యాన్స్ని ఎలా మేనేజ్ చేయాలి, జనాలతో ఎలా మాట్లాడాలి, ఎవరిని ఎలా ఉంచాలి అనేది నేర్పించింది మా రమేష్ అన్నయ్య. నిజంగా I thank him for that, because ఆ మెలకువలు చాలా నేర్చుకోవాలండి ఫస్ట్ మెయిన్గా.
అవును, పొద్దున్నే లేచిపోవాలి.
సో ఇక్కడికి పిలిచినందుకు అండ్ తప్పకుండా ఈ సినిమా ఒక బ్రహ్మానందం గారి మూవీ సిల్వర్ జూబిలీ.
నమస్కారం అండి. ఇప్పుడు మీరు మామూలుగా ఇప్పుడు మీ డేట్లు చాలా టైట్గా ఉంటే వీళ్ళిద్దరు వచ్చి లూజ్ చేసి తీసుకొచ్చామని చెప్తున్నారు కాదు. ఇప్పుడు మీరు ఒక యాక్టర్గా వచ్చారా?
డేట్ డేట్ నవ్వకండి, డేట్
ఇప్పుడు ఒక మిమ్మల్ని ఏదైనా అడగాలంటే ఒక యాక్టర్గా అడగాల ఈ సినిమాలో యాక్ట్ చేసినందుకు, లేదా ఒక డైరెక్టర్గా అడగాల?
మీ ఇష్టం, ఎలా అడిగినా పర్లేదు.
సరే, నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, అడుగుతాను. మీరు రెండు సినిమాలు డైరెక్ట్ చేశారు కాబట్టి నాకున్న సందేహాలు మిమ్మల్ని అడుగుతాను.
ఓకే.
ఇప్పుడు ధనరాజ్ ఏంటంటే టాలీవుడ్లో
ధనరాజ్ ఒక కామెడీనే కాకుండా నా ప్రకారం ఒక మంచి యాక్టర్.
సదర్ తాగుబోతు రమేష్ గారు.
తాగుబోతు రమేష్ స్టార్.
ఇప్పుడు స్టార్ తోటి కమెడియన్ చేసేటప్పుడు ధనరాజు ఎలా ఫీల్ అయి ఉంటాడు అంటారు? Comfort levels.
అంటే బేసిక్గా ధనరాజ్ తాగుబోతు రమేష్ ఫ్రెండ్స్ కాబట్టి పర్లేదు, కానీ యాక్చువల్లీ ధనరాజ్కి చాలా ప్రెషర్ ఉంటుంది తాగుబోతు రమేష్ యాక్ట్ చేస్తుంటే. ఎందుకంటే ఒక స్టార్ అనేది జగనం మూవీ నుంచి మొదలైన స్టార్ ఇప్పుడు సాధారణంగా ఒక అంటే యాజ్ చెప్పాలంటే తాగుబోతు రమేష్ అనే వ్యక్తి ఒక శాటిలైట్ రాకెట్ అనమాట. అంటే జర్నీ జర్నీ ఇలా పెట్టాడు పైకి, ఇలా పెట్టి పైకి వెళ్ళిపోయి అక్కడ సెట్ అయిపోయి తిరుగుతున్నాడు. మేమందరం ఏంటంటే కింద తిరుగుతున్నాం, ఇద్దరం తిరుగుతున్నాం, ఎందుకంటే జర్నీ అంతా ఒకటే, కామెడీ ఒకటే, బట్ తాగుబోతు రమేష్ స్టార్.
సార్ ఇప్పుడు ఇలాంటి స్టార్ని పెట్టుకున్న డైరెక్టర్
ఉంటుంది సార్. పవర్ని మనము ఎలా వాడుకుంటే, ఇప్పుడు మరీ ఎక్కువ వాడుకుంటే పవర్ కట్ అయిపోద్ది, తక్కువ వాడుకుంటే పవర్ తక్కువ అంటారు. అంటే దాన్ని మీడియంగా వాడుకొని బ్యాలెన్స్ చేసుకున్న వాడు ఒక మంచి సక్సెస్ఫుల్ పర్సన్ అయిపోతాడు. అలాంటిదే మన తాగుబోతు రమేష్ని జాగ్రత్తగా వాడుకొని ఆ ఉన్న స్టార్ ఇమేజ్ హర్ట్ అవ్వకుండా, అతని ఫ్యాన్స్ హర్ట్ కాకుండా.
అసలు ఇంత ప్రెజర్ ఫీల్ అవ్వకుండా ఎలా డీల్ చేయగలిగారు అతను? చెప్పండి రెండు ముక్కలు.
లేదు, అలాంటిది ఏమీ లేదు. నాకు బాగా కోఆపరేట్ చేశారు వాళ్ళు.
సో చాలా మంచి టాలెంటెడ్ యాక్టర్ అండి. అండ్ ఈయనతో నేను పిల్ల జమీందార్ సినిమా చేశాను ఫస్ట్ టైము. ఒక షార్ట్ జరుగుతుంటే ఒక చిన్న డైలాగ్ యాడ్ చేస్తాడు, దాన్ని మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేసినప్పుడు ఇంకో డైలాగ్ యాడ్ చేస్తాడు, దాన్ని మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేసినప్పుడు ఇంకో డైలాగ్ యాడ్ చేస్తాడు. ఇలా చేసి చేసి నాకు బోరు కొట్టి అబ్బా వీళ్ళు ఇంకా ఆపితే మనం షూటింగ్ చేద్దాం అనిపిస్తుంది. సో చాలా స్పాంటేనిటీ ఉన్న యాక్టర్ ఇతను. అండ్ నేను ఎప్పుడు కలిసినా ఇద్దరు చాలా బాగా మాట్లాడేవాళ్ళు. అంటే చాలా మంచి వాళ్ళైనా అయి ఉండాలి, తెలివైన వాళ్ళైనా అయి ఉండాలి. ఈ రెండిట్లో ఏదైనా కూడా వాళ్ళకి మంచిది. And AK Rao PK Rao cinema చేసినందుకు నాకు నిజంగా థ్రిల్ అండి. నేను కొంచెం లేట్ రావడం వల్ల, అంటే అప్పుడప్పుడు అవకాశాలు వచ్చినా కూడా బిజీగా ఉంటూ ఉంటాను, కొంచెం లేట్ రావడం వల్ల పాటలు చూడలేదు.
ఈ ఆడియో ఫంక్షన్కు విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారాలు. AK Rao PK Rao సినిమా గొప్ప విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధనరాజ్ గారికి, తాగుబోతు రమేష్ గారికి all the best. Thank you.
Director గారు మమ్మల్ని పిలిచి హాఫ్ అన్ అవర్ కథ చెప్పారు. నేను వీడు బయటకు వెళ్ళి 5 నిమిషాలు మాట్లాడుకున్నాం. మనం చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచిస్తున్నప్పుడు కథలో ఎంత కామెడీ ఉంది, ఆ కామెడీ సీన్ ఈ పర్సనాలిటీ ఈ పర్సనాలిటీ మోయగలదని తెలిసిన తర్వాత బాగా ఆలోచించుకొని నెక్స్ట్ డే వెళ్ళి ఓకే మేము చేస్తున్నామని చెప్పంగానే స్టార్ట్ చేసిన రోజు నుంచి ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు మా సినిమా ఎక్కడా ఆగలేదు. ఇందులో ఓ కథ ఉందండి, కథ లేకుండా కామెడీ చేయలేదు. డెఫినెట్గా ఇందులో సూపర్ కథ ఉంది. ఆ కథనే మేము నమ్మాం. అది ఎక్కడైతే రివీల్ అయిపోద్దని కొన్ని మీకు ట్రైలర్స్లో చూపించలేదు. డెఫినెట్గా మా సినిమాను ఆదరించండి. ఎందుకంటే నేనే ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నా అంటే మా ప్రొడ్యూసర్ గారు ఫోన్ చేసి ఈ సినిమా నేను నీవు వినక ముందే నేను డైరెక్టర్ దగ్గర విన్నానమ్మా, నేను రావట్లేదు, సక్సెస్ మీట్కి వస్తాను, మీరు క్యారియర్ మీకు ఏమేం కావాలి, ఎలా ఎంత అమౌంట్ కావాలి నేను బ్యాంక్లో వేసేస్తాను అన్న జెన్యున్ పర్సన్, ఆయన thanks. మా డైరెక్టర్ గారు మాకు సీన్ చెప్పేటప్పుడే సీన్ పేపర్ చూపించి కంటెంట్ సూపర్గా ఉంటుంది కదా సీన్ పేపర్ మీరు చదవండి అంటే చదివిన తర్వాత అద్భుతంగా ఉంటుంది, కానీ ఆయన మాట్లాడలేదు. అంటే ఆ మాట్లాడేటప్పుడు ఏమో ఎందుకు ఒక మాట చెప్తే ఇంత మ్యాటర్ అయిపోవాలి, ఎందుకు సోది ఇంత చెప్పకూడదు అన్న ఒక గ్యారెంటీ మా డైరెక్టర్ గారు, ఆయనకి thanks చెప్తున్నాం. మా మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఎవరో కాదండి, జిల్లెల ప్రసాద్ గారితో పాటు మా డైరెక్టర్ గారు మ్యూజిక్ చేశారు.
AK Rao PK Rao గురించి మొత్తం చెప్పారు Dhanraj. నేను చెప్తే మీకే బోర్ కొడుతుంది. నిజంగా అయితే చాలా కష్టపడి చేసాం. డైరెక్టర్ మమ్మల్ని నమ్ముకొని, జనరల్గా ఈ రోజుల్లో మేము మా మీద ఒక 2 కోట్లు పెట్టి ఓ సినిమా తీశాడంటే డైరెక్టర్ మమ్మల్ని ఎంత నమ్మాడో మీకు అర్థమైంది. అంతకంటే ఎక్కువ చెప్పలేను. ఖచ్చితంగా రిలీజ్ అయిన తర్వాత అందరు ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ టుడే ఏంటి స్పెషల్ అంటే, నాకు జన్మనిచ్చిన అలా మొదలైంది. నాకు తల్లి జన్మనిస్తే మరో జన్మనిచ్చిన నందిని రెడ్డి గారు మా డైరెక్టర్, దాన్ని సినిమాగా నిర్మించినటువంటి దామోదర్ ప్రసాద్ గారి బర్త్డే టుడే.